నువ్వెవరు?
నేను పెళ్లి కొడుకుని.
అమ్మా, నువ్వు నా మొడుగుడువు.
నేను నీ మొగుడిని అనే విషయం నువ్వు మర్చిపో, నువ్వు అలా పిలవకు.
మరి ఎలా పిలవాలి?
నాకు పేరుంది.
ఏం పేరు?
ఆ పేరుతోనే పిలువు.
ఏం పేరు?
భార్గవ్.
ఓ భార్గవ్. ఏ భార్గవ్, వెళ్ళిపోతున్నా, మాట్లాడుకుందాం.
నువ్వు అట్లా పిలవకే, నీకు దండం పెడతా. నిన్ను పెళ్లి చేసుకుని నాకు ఇంది టార్చర్ లేంటే.
ఏ భార్గవ్, ఓహో, నాకు పెదాలు ఎక్కువ పలకరాదు.
అది పెదాలు కాదు, పదాలు.
అవునా? ఎక్కడున్నాడు?
ఎవరు?
నేను పిల్లి పిల్లను.
పిల్లి పిల్లవా?
అవును.
నేను దీన్ని ఎట్లా చేసుకున్నాను రా?
ఏమండి, మీరు ఎక్కడ చదువుకున్నారు?
నేను ఎంహెచ్.
అంటే ఎన్హెచ్.
మహారాష్ట్ర. మరి నువ్వు? అంటే
నేషనల్ హైవే. దాని పక్కన ఉన్న కాన్వెంట్ లో చదువుకున్నానండి.
అలా చెప్పావా? బంగారం, నాకు పెళ్లికి ముందు ఒక చిన్న వీక్నెస్ ఉండేది.
ఏంటి?
నాకు వన్ అంటే ఇష్టం కాబట్టి అర్ధరాత్రి వన్ వరకు ఇగో నిద్ర వచ్చిన సరే ఇలా చూస్తూ ఒకటి గంటకే పడుకున్నాను తెలుసా?
నాకు పదింటికే పడుకునే అలవాటు.
అర్ధరాత్రి పదింటికే కదా?
కాదండి, రాత్రంతా తిరిగి తెల్లారి పొద్దున పది. ఏమండి, నాకు మాట ఇవ్వండి.
నీకేం మాట కావాలో చెప్పు. నువ్వు అడిగింది ఒకటి, నాకు ఇష్టమైంది ఒకటి, చెప్పు ఇస్తా.
అయితే నాకు తెలియకుండా సడన్ గా ఎప్పుడు ఇంటికి రాకూడదు. మీరు నా మాట ఇచ్చారంతే.
అమాయకురాలండి పాప, ఏం కోరుకోవాలో కూడా తెలియదు. బంగారు
మీకెలాగో రెండు పోయాయి, నా రెండు కూడా పోకూడదు అనుకుంటున్నారా?
సర్లేగా రెండు కాఫీ తీసుకురా.
ఏంటి రోజు ఇద్దరు మెరిసిపోతున్నారు సాయి, కమాన్.
ఇలా ఖాళీ కప్పులు తీసుకొస్తే ఈ ఖాళీ కప్పులతో ఏం చేసుకోవాలి?
రెండు లేని వాడిని నాకు ఇచ్చి చేస్తే నేను మాత్రం ఏం చేయనండి?
మరి కట్టిన తాలికే సమాధానం చెప్తావు శేషు?
తెలిస్తే అది చంపేస్తది, వదిలేస్తే నువ్వు చంపేస్తావు. ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి లక్ష్మి?
నువ్వు నాతో కూడా కాపురం చేయాలి శేషు.
ఒక దీపాన్ని వెలిగించడానికి నూనె లేదంటే రెండో దీపం వచ్చి క్వాలిటీ నూనె కావాలి. లక్ష్మి, నువ్వేంటి ఇలా అయిపోయావు? ఎవరో నీ ఒంట్లో స్ట్రా వేసి పీల్చేసినట్టు. అయినా ఒకప్పుడు లక్ష్మీ బాంబులా ఉండేదానివి. ఎవడో నీ బాంబు పేల్చి లక్ష్మిని మాత్రమే మిగిల్చాడు.
శేషు, నా ఒంటి మీద మీరు తప్ప ఎవరు చేయవేయలేదు శేషు. బాబు
రేవతి లక్ష్మి, రేవతిది ఎవరు చెయ్యి వేయలేదన్నావు, ఎవరు ఏమి వేయకుండా వీడెక్కడి నుంచి వచ్చాడు?
శేషు, మనకి పెళ్ళయి మూడు రోజులు కాపురం చేసాం, మర్చిపోయారా?
మా మీద బొత్తిగా ప్రేమ తగ్గిపోయింది నీకు, అందుకే అనుసరితో మాట్లాడుతున్నావు.
మీరు మమ్మల్ని చేసుకుని మహేష్ బాబు అల్లు అర్జున్ల మీద ఆశపడొచ్చు, మేము మిమ్మల్ని చేసుకుని అనసూయ మీద ఆశపడకూడదు. మీరు కలిపితే దద్దోజనం, మేము కలిపితే పులిహార.
సరే గాని మల్లెపూలు తెచ్చా, హల్వా తెచ్చా.
అవునా? అయితే హల్వా తిని నేను రెడీగా ఉంటా, పెట్టి నువ్వు రెడీగా ఉండు. ఫ్యాన్ ఐదులో పెడదాం, ఇంకా మామూలుగా నిద్ర పట్టదు.
ఆ సుధీర్ చూసా, జాన్ మోషన్ చూసా, నేర్చుకోండి.
నేర్చుకోక నేర్చుకోక వాళ్ళిద్దరు చూసి నేర్చుకోవాలా? శృంగారం అనేది ఒక ఆర్ట్ అయితే అందులో నేను సాధారణ శిల్పిని, వాళ్ళిద్దరు అమ్మో పికా.
కన్నె ఊపుతో కట్టడి చేస్తా, ఉన్న ఊపుతో ఉప్పెన తెస్తా, ఊరిస్తే జోరిస్తా సుందర సూటయ్యో.
హత్తుకుంటే నీ అత్తలు తీస్తా, మొత్తుకున్న నీ మోజులు చూస్తా, కసంటే కిసంట తొందర పాటమ్మో.
ఓలయ్యో తసాదియా తందాలయ్యో మావయ్యో, పగలే దీపాలకే పంతాలొద్దయ్యో.
ఓయమ్మో వయ్యారమ్మో తయ్యారే రే రావమ్మో, దొరికి వేళ లేదు పాడాలేదమ్మో.
సయ్యోట బుల్లోడు సయ్యాట లాగేసి హవాయి బీటేసి లల్లాయి కొట్టేసి నడుము రగిలి నడక ముదిరే పడుచు పాటల్లో.
రెడ్డు రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెట్ why Z చూసా.
గుడ్డు గుడ్డు వెర్రి గుడ్డు ఒళ్ళో పెట్టు సెంటర్ స్టేట్ వేసా.
నిన్ను కన్నా మనసు విన్నా ఎదలో మోహనాలాపన,
నీడలోనా వెలుగులోనా అనుబంధాల ఆరాధన.
నాకు నీవు నీకు నేను తోడు ఉందాము ఏడేడు జన్మలెత్తిన.
నిన్ను కన్నా మనసు విన్నా ఎదలో మోహనాలాపన.
నిన్ను కన్నా.